అందరికీ ప్రైజ్ the lord. నా పేరు వివేచన. నేను మీకు ఒక స్టోరీ చెప్పబోతున్నాను. ఒక ఊరిలో ఒక అంకుల్ ఉన్నాడు. ఆ అంకుల్కి డబ్బాశ ఎక్కువ. ఆ అంకులు చిన్నప్పటి నుంచి ఏమింటున్నారంటే, ఒక భయంకరమైన ఎడారిలో వజ్రాలు, నిధి, బంగారము ఉంది అని వింటున్నాడు. చాలా మంది ప్రజలు దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళ వల్ల కావడం లేదు. ఒకరోజు ఆ అంకుల్ ఏమనుకున్నారంటే, నేను ఎట్లయినా సరే ఆ నిధిని, బంగారంను, వజ్రాలను తెచ్చుకోవాలని ఆ అంకుల్ అనుకున్నారు. అంకులు ఆహారము, నీళ్లు అన్ని సిద్ధపరచుకొని ఎడారికి బయలుదేరినాడు. అంకులు ఎంతో ప్రయాసపడి తెచ్చుకున్న ఆహారము, తెచ్చుకున్న నీళ్లు తాగి తిని ఎట్లనో అనేది డబ్బులు అన్నీ కనిపెట్టేశాడు. ఇదంతా చూసి ఆ అంకుల్ ఎంతో సంతోషపడి తన తెచ్చుకున్న బ్యాగులో దాన్ని నింపుకున్నాడు. ఇంకా అక్కడ బంగారం ఉంది. ఆ వాటర్ అన్ని పడేసి, ఆ ఆహారం అన్ని పడేసి దాంట్లో కూడా బంగారం నింపుకున్నాడు. అంకుల్ అవన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఆ అంకుల్కి కొంత దూరం వెళ్ళాక అవన్నీ మోసుకుంటా వెళ్తూ ఉన్నాడు. కొంచెం దూరం వెళ్ళినాక అంకుల్కి దాహం వేసింది, ఆకలి వేసింది. ఆ నీళ్ళ పాత్రలో చూస్తే నిధి ఉంది, బంగారం ఉంది. ఆ ఆహార పాత్రలో చూస్తే నిధి బంగారమే ఉంది. అతను ఏమనుకున్నాడంటే, నిధి నాకు సాయం చేస్తుందా, నాకు ఆహారం పెడుతుందా, నాకు దాహం ఇస్తుందా? పాత్రలు చూసినా బంగారు వజ్రాలే, ఆహారం లేదు, తిండి లేదు. ఆహారంకి తట్టుకోలేక, ఆకలికి తట్టుకోలేక, దాహంకి తట్టుకోలేక అక్కడికక్కడే విలవిలాడి చనిపోయాడు. ఇక్కడ ఆహారం అంటే దేవుని వాక్యం, ఇక్కడ నీళ్ళంటే యెహోవా రక్షణ. చాలా మంది క్రైస్తవులు ఆదివారం చర్చికి రాకుండా, ఇంట్లో సమస్యలున్నాయి, అప్పులున్నాయి అంటూ చర్చికి రాకుండా వ్యాపారం చేసుకుంటూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. కానీ ఒక దినాన ఇవేవి మనల్ని కాపాడవు, కేవలం యేసుక్రీస్తు తప్ప. ఈ కథ ద్వారా మనం ఏం నేర్చుకున్నామంటే, యేసయ్యకిచ్చే సమయంలో లోకానుసారం వాటికి మనం ఇవ్వకూడదు. సో ప్లీజ్ దేవునికి ఇచ్చే సమయాన్ని, మందిరముని దయచేసి నిర్లక్ష్యం చేయవద్దు.